వెనుకబడిన తరగతుల హక్కుల్ని తమ రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం వాడుకుంటూ బీసీలకు న్యాయబద్ధంగా దక్కాల్సిన నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలుపై కాంగ్రెస్, బిజెపి పార్టీలు దొంగ నాటకాలు ఆడుతున్నాయని Meerpet corporation B R S party working president Dindu Bhupesh Goud ఆరోపించారు. మాజీ మంత్రి, మహేశ్వరం ఎమ్మెల్యే పట్లోళ్ల సబితా ఇంద్రారెడ్డి ఆదేశాల మేరకు కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో శనివారం స్థానికంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో భూపేష్ గౌడ్ మాట్లాడారు. బీసీల రిజర్వేషన్ల అమలును డిమాండ్ చేస్తూ బీసీ సంఘాల జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య, రాష్ట్ర అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్లు ఇచ్చిన బంద్ పిలుపుకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నట్టు తెలిపారు. అదేవిధంగా తెలంగాణలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు అయ్యేంత వరకు బీఆర్ఎస్ అవిశ్రాంత పోరాటం కొనసాగిస్తోందని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో కార్పొరేషన్ బీఆర్ఎస్ మహిళా విభాగ అధ్యక్షురాలు జమాల్పూర్ సునీత బాలరాజ్, మాజీ కార్పొరేటర్లు సిద్ధాల లావణ్య, ఏనుగుల అనిల్ కుమార్ యాదవ్, ఉయ్యాల నవీన్ గౌడ్, సిద్ధాల పద్మ అంజయ్య, మాజీ ఎంపీటీసీ లలిత జగన్, మాజీ దేవాలయ డైరెక్టర్లు సుర్వి లతా శేఖర్ గౌడ్, జ్ఞానేశ్వరి, నాయకులు బొమ్మకంటి దయానంద్ ముదిరాజ్, అబ్బనమోని గోపియాదవ్, సిరూరు బాలరాజ్, కర్రె వెంకటేశ్వర్, పుప్పాలి రామకృష్ణాచారి, సత్యం, చేగోని పరశురామ్ గౌడ్, బూతిరాజు చందు పాల్గొన్నారు.
మేమెంతో మాకంత, మేమెంతో మాకంత, మేమెంతో మాకంత. జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ. సబితమ్మ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఆధ్వర్యంలో బీసీలకు మద్దతుగా మేమందరము జాతీయ నాయకుడైనటువంటి ఆర్ కృష్ణయ్య గారికి, అలాగే మన తెలంగాణ అధ్యక్షుడైనటువంటి జాజుల శ్రీనివాస్ గౌడ్కి మద్దతుగా ఈరోజు మేమందరం మా టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మేము బంద్కు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాము. ఏ విధంగా అయితే బిల్లు మన అసెంబ్లీలో పాస్ అయ్యి తర్వాత లోక్సభలో పాస్ కావాల్సి ఉంటుందో దాన్ని కోర్టులకు తీసుకొచ్చి కోర్టుల కోర్టు విధంగా డ్రామాలు ఆడుతున్నటువంటి ప్రభుత్వాలకు ఖచ్చితంగా చిత్తశుద్ధి లేదనే విషయం చెప్పగా చెప్తున్నాము. మేమందరం ఈరోజు మేమందరం మాకెంతమందో మేము అంతమంది అన్నట్టు మేము మన బీసీలందరికీ కూడా మద్దతు తెలియజేసుకుంటూ మా పార్టీని బలోపేతం విధంగా ఈరోజు కేటీఆర్ గారు మా మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ విధంగా మేమందరం ముందుకు పోతూ ఈ యొక్క బీసీ నలభై రెండు పర్సెంట్ మా అందరికీ వచ్చే విధంగా మేము ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. Thank you.
జై తెలంగాణ, జై బీసీ. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగే బీసీ సంఘం జాతీయ జేఏసీ బీసీ సంఘానికి సంఘీభావంగా మీర్పేట్ కార్పొరేషన్లో సబితా ఇంద్రారెడ్డి గారి ఆదేశానుసారం మేము ఈరోజు బీసీల ఈ మద్దతుకి సంఘీభావం తెలుపుకుంటూ ఈరోజు రాష్ట్రంలో జరిగే పరిణామాలు, కామారెడ్డి డిక్లరేషన్ తర్వాత అసెంబ్లీలో బిల్లు పెట్టే బిల్లు పెట్టే వరకు కాంగ్రెస్ తెలంగాణ బీసీ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇప్పటికైనా కానీ డిక్లరేషన్ బి కామారెడ్డి డిక్లరేషన్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు ఇస్తామన్నది కాంగ్రెస్ ప్రభుత్వము. వాళ్ళు మద్దతు ఇస్తాం, ధర్నాలు చేస్తాం అంటున్నారు. బీజేపీ దీన్ని అమలు చేసి బీసీలకు న్యాయం చేయాలి. వాళ్ళు మద్దతు ఇస్తాం, వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. ఇచ్చేది ఎవరు, చెప్పింది ఎవరు, ఇచ్చేది ఎవరు? ఇప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో బీసీలను తప్పుదోవ పట్టిస్తున్న రెండు జాతీయ పార్టీలకి బుద్ధి చెప్పే రోజులు ముందున్నాయి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్ పార్టీ బీసీ కుల సంఘాలకు గుర్తింపు తెచ్చింది. బీసీ కుల సంఘాలకు ఆత్మగౌరవ భవనాలు ఇచ్చి బీసీలను గుర్తించిన ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం. అందుకనే ఈరోజు బీఆర్ఎస్ అధ్యక్షుడి ఆధ్వర్యంలో మేము అందరం బీసీలం అందరం కలిసి ఈ పెద్ద ఎత్తున ఈ ధర్నా చేస్తున్నాము. ఈ ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి లోకల్ లోకల్ బాడీ ఎలక్షన్లో బీసీలు చాలా బుద్ధి చెప్పే రోజులు వస్తున్నాయి కాబట్టి అందరూ బీసీలు తస్మాత్ జాగ్రత్త, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మకండి. ఎందుకంటే ఇస్తున్నామని చెప్పిరు. ఈరోజు నైన్త్ షెడ్యూల్లో అమలు చేసి ఈ బీసీ ఈ డిక్ల ఈ B C forty two percent reservation అమలు చేయాలి. అట్లా కాకుండా బీసీలను తప్పుదోవ పట్టి పట్టియడానికి ఏదో మేము మా పార్టీ పరంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తున్నాం అని అంటున్నారు. ఇది తప్పు. ఎందుకంటే ఇట్లాంటివి ఉన్నప్పుడు కోర్టులలో కూడా కేసులు నిలబడవు. మనం నైన్త్ షెడ్యూల్లో పెట్టిన తర్వాతనే మనం రిజర్వేషన్కి ఒక చట్టబద్ధమైన గుర్తింపు వస్తుందని చెప్పి తెలుసుకుంటారు. బీసీలు ఏదో తక్కువ, బీసీలను తక్కువ చేసి వాళ్ళకు ఏం తెలియదు అనుకుంటున్నారు, కానీ బీసీలు అందరు గమనిస్తున్నారు. రాబో రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు వస్తున్నాయి కాబట్టి ఇప్పటికైనా కానీ దీన్ని ఖచ్చితంగా అమలు చేసి బీసీలకు న్యాయం చేయాలని చెప్పి ఈ నేను కోరుకుంటున్నాను.
తెలంగాణ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రక్రియ చేయాలని చెప్పి మన రాష్ట్ర బీసీ నాయకుడు ఆర్ కృష్ణయ్య గారు, అలాగే జాజుల శ్రీనివాస్ గౌడ్ గారి ఆదేశాల మేరకు మా బీఆర్ఎస్ పార్టీ అధినేత చంద్ర చంద్రశేఖరరావు గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారి ఆదేశాల మేరకు, అలాగే మా స్థానిక ఎమ్మెల్యే సబితాందర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మరి అందరూ బీసీ నాయకులు కూడా అందరూ ఒక ఏకతాటిపైన వచ్చి మరి ఈరోజు ఈ యొక్క బంద్కు మద్దతు ప్రకటిస్తున్నందుకు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి అలాగే రాబోయే రోజుల్లో ఈరోజు చూస్తున్నాం మన కాంగ్రెస్ బీజేపీ చోటేబై బడేబై అన్నట్టుగా ఇద్దరు కూడా ఆడుతున్న నాటకమే ఇది. ఎందుకంటే ఏదైతే అన్ని అడ్డగోలు హామీలు ఇచ్చి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి పాలన చూస్తున్నాం. మరి బీసీలకు అన్యాయం చేయడంలో ఈ యొక్క చూస్తుంటే అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే నలభై రెండు శాతం మీకు చేశాకనే మనం ఎలక్షన్ పోతానని చెప్పి స్థానికులను అందరూ కూడా ఇవాళ ఉన్న లోకల్ లీడర్లు అందరినీ కూడా వాళ్ళందరినీ మభ్యపెట్టి నలభై రెండు శాతం ఖచ్చితంగా అమలు చేశాకనే ఎలక్షన్ పోతామని చెప్తున్నారు. మరి నిజంగా ఆయన చిత్తశుద్ధి ఉంటే మరి బీజేపీ పార్టీ వాళ్ళిద్దరు కూడా రెండు రెండే కాబట్టి మరి ఆయనకు చెప్పి మరి ఈ రోజు ఈ యొక్క రిజర్వేషన్లు అమలు చేసి మరి ఎలక్షన్లకు ముందుకు పోవచ్చు కదా. మరి ఇది ఎంత ఏంటంటే కేవలం మన బీసీలను అనగదొక్క ప్రయత్నమే చేస్తున్నారు. ఏదైతే కాంగ్రెస్ బీజేపీ పాలన సెంట్రల్లో కూడా మరి బీజేపీ ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు అమిట్మెంట్ చేయాలనుకుంటే మరి మన బ్యాక్వర్డ్ క్లాస్ అందరినీ కూడా మరి చేసి ముందుకు తీసుకుపోవచ్చు. కానీ ఇదంతా కూడా ఏదో చూస్తున్నాం, ఇది ఒక ఆట నాటకం అనేది మనకు అందరికి అర్థమవుతుంది. ఈ రోజు మరి అంద ఎక్కడ చూసినా కూడా మంచి సంపూర్ణ మద్దతు అందరికీ లభించింది. ఎందుకంటే బీసీ బంద్ ప్రతి ఒక్కటి కూడా అందరూ అనుకున్నట్టుగా అందరూ ఇలా సక్సెస్ అయింది కాబట్టి రాబోయే రోజుల్లో కూడా మరి ఇది ఏదుందా ముందు చర్యగా చేపట్టి ముందుకు తీసుకుపోతారని నాకు నమ్మకం ఉంది. ఒకవేళ చేయని పక్షాలు ఉంటే మళ్ళీ రాబోయే రోజులు ఇంకా పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమానికి పిలవగానే అందరూ వచ్చిన మా మీర్పేట్ బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ, అలాగే ఇతర పార్టీలకు సంబంధం లేకుండా కూడా నాయకులు వచ్చినారు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.